ఇప్పుడు ఇప్పుడు
ఫ్రంట్ ఫ్రంట్.
అంటే ఫోటో కొట్టాను.
కనిపిస్తలేవు కదా, ఇక బిజీ, నేను నేను busy, నువ్వు బిజీ కదా, ఉంటలే ఉంటున్నావు, ఎక్కడ ఉన్నావు అనుకున్నా.
Eight months
రాత్రి అంటున్నా వీరన్న ఏ సిటీలో ఉంటున్నా అని చెప్తున్నా.
ఎయిట్ మంత్స్ అయింది.
ఎయిట్ మంత్స్ అయిందా?
ఉమ్, అదే అన్న, అది వీడియో అంటే ఒకసారి పంపాలన్న. నిన్న మధ్యాహ్నం మూడు గంటల దాకా ఫాదర్ ఇక్కడే ఉన్నాడు. మూడు తర్వాత ఫాదర్ బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ చూడలేదు. ఎయిట్ థర్టీకి ఫాదర్ వచ్చారు. వచ్చినప్పుడు చూస్తే ఇది డోర్ డోర్ లాక్ చేసింది. లోపల నుంచి బయటని తాళం విరగొట్టి లోపల నుంచి లాక్ చేసి లోపల మొత్తం అంతా ఎక్కడికక్కడ మొత్తం అన్ని గోల్డ్ అంతా చేసుకున్నారు. ఏం లేదు అక్కడ. గోల్డ్ క్యాష్ పోయింది. గోల్డ్ సుమారు ఒక ఇరవై తులాల దాకా పోయింది. క్యాష్ ఒక రెండు రెండున్నర లక్షల దాకా మిస్సింగ్. తర్వాత వచ్చి చూస్తే ఇది తెలిసింది. తెలిసినాక పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. రాత్రి అంతా ఉన్నారు. మొత్తం అన్ని చూసిర్రు. ఫారెన్సిక్ వాళ్ళు కూడా పిలిపించారు. వాళ్ళు కూడా అన్ని క్రూస్ టీమ్ అన్ని వచ్చి చూసుకున్నారు. అన్ని తీసుకుని వెళ్ళారు. కానీ ఎప్పుడు ఇట్లా ఇంత ఘోరంగా అవుతుందని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు మేము కూడా చూడలేదు ఇట్లా ఈ పరిస్థితి. బొమ్మరాజ్పేటలో ఫస్ట్ టైం ఇట్లా అంత ఇంత ఘోరంగా వాళ్ళు అల్మారా కూడా మొత్తం ఇరగొట్టేసారు. మొత్తం ఇది చేసారు. మొత్తం ఎవరు లేని టైం చూసుకొని, అది కూడా సాయంత్రం పూట, పొద్దున కాదు, రాత్రి కాదు, ఆరు ఆరు నుంచి ఎనిమిది గంటల లోపల.
ఆరు ఇరవైకి ఆరు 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 ఆరు.
ఓకే.